పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పురపాలక సంఘంలోని కౌన్సిల్ హాల్లో మున్సిపల్ కమిషనర్ యేసుబాబు ఆధ్వర్యంలో Semi Christmas వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ శాసనసభ్యులు Bolisetti Srinivas ముఖ్య అతిథిగా పాల్గొని క్రైస్తవ సహోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. శాంతి మార్గం, ప్రేమతత్వమే క్రీస్తు సందేశమని ప్రభుత్వ విప్ అన్నారు. Semi Christmas వేడుకల్లో పురపాలక సంఘం ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ, ఎందుకంటే మీరందరం కూడా మా కుటుంబ సభ్యులే. ఐదు సంవత్సరాల పాటు ఇదే ఆఫీసులో నేను మీతో పాటు కలిసి చాలా మంచి పనులు చేసాం. ఈ తాడేపల్లిగూడెం అభివృద్ధికి మీ అందరి సహకారాన్ని అందించాం, అందరూ కూడా సహకరించారు. నేను కమిషనర్ గారు కూడా అదే చెప్పాను, మున్సిపాలిటీ అంటే నాకు ఒక ఇంట్రెస్ట్ అండి. అక్కడ ఏ కార్యక్రమం జరిగినా నేను కాదని అనలేను కాబట్టి వస్తాను, ఈరోజు రాలేనని చెప్పడం జరిగింది. ఏదైనా యేసు ప్రభువుని నమ్మడం, బైబిల్ నమ్మడం అంటే, బైబిల్ నమ్మడం అంటే ఇంకా మనం ధర్మం యేసు ప్రభు మనతో ఉన్నట్టే, అది గుర్తుపెట్టుకోండి. చాలామంది బైబిల్ చదువుతారు, చర్చికి వెళ్తారు, బైబిల్ చేతితో పట్టుకుంటారు, కానీ దాన్ని ఎవరు ఆచరించడం చాలా తక్కువ మంది ఉంటారు, టెన్ పర్సెంట్. అంటే బైబిల్ చదివితే యేసు ప్రభు మనతో ఉన్నాడని, పరలోకంలో లేడు యేసు ప్రభు. బైబిల్ చదివి ఆచరించే వాళ్ళంతా యేసు ప్రభులతో సమానమే. అంటే అంత కష్టం బైబిల్ని ఆచరించడం. అంటే దాంట్లో ధర్మం ఉంటుంది, సేవ ఉంటుంది, పది మందికి సహాయం చేయమని ఉంటుంది తప్ప ఎక్కడ స్వార్థం అనేది ఏ దీంట్లోనే కాదు. భగవద్ భగవద్గీత చదివితే దాంట్లో కూడా మంచిగా ఉంటుంది, ఖురాన్ చదివితే దాంట్లో కూడా మంచిగా ఉంటుంది. కానీ దాంట్లో ఎంతమంది ఆచరిస్తున్నారు అనేది ఒకసారి ఆలోచన చేసుకుంటే మనం మన జీవితంలో ఏ తప్పు చెయ్యం. బైబిల్ చదివే వ్యక్తి కూడా ఎప్పుడు ఆచరించాలనుకున్నప్పుడు ఏ తప్పు చేయడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. నాకు అలాంటి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. నేను ఒక ఆఫీసులో ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్గా చేసినప్పుడు దాంట్లో ఉండే ఇద్దరు క్రిస్టియన్స్ మాత్రం లంచం మాకు వద్దండి అని చెప్పారు. అది ఇక్కడ ఆఫీసులో నేను ఎందుకు చెప్తున్నాను, ఉదాహరణ కోసం చెప్తున్నాను. మేము ఎప్పుడు తీసుకోలేదు నా దగ్గర, నేను ఇవ్వాలంటే చాలా డబ్బులు ఇవ్వాల్సి ఉండొచ్చు వాళ్ళకి, కానీ వాళ్ళు ఎప్పుడు నా దగ్గర రూపాయి కూడా తీసుకోలేదు. ఎందుకంటే మేము బైబిల్ చదువుతామండి, నేను క్రీస్తుని ఆరాధిస్తామని. అలా కొంతమంది ముస్లిమ్స్ కూడా చెప్పారు, అలా హిందువులు కూడా ఉన్నారు. కాబట్టి ధర్మం ఉంది, కానీ కొంతమంది దేవుడే లేడు, మనమే దేవుడు అనుకుని బతికేటువంటి చాలామంది మూర్ఖులు ఉన్నారు. అసలు భగవంతుడు లేకపోతే మన శ్వాస మన మనం వెళ్తుందా లోనికి, లేకపోతే మన కాళ్ళు చేతులు బాగుంటాయా? అన్ని ఆరోగ్యం బాగుంటుంది, కాళ్ళు చేతులు పనిచేయడం ఎంతోమంది ఉన్నారు. భగవంతుడు అనేవాడు ఉన్నాడని ఖచ్చితంగా నమ్మాలి. ఆ పవరే మనల్ని నడిపిస్తూ ఉంది. అది హైందవ ధర్మమా, క్రైస్తవ ధర్మం క్రైస్తవ ధర్మమా, లేకపోతే ఖురాన్ వల్ల దే ముస్లిం ధర్మం అనేది నేను చెప్పలేను. కానీ ఓ పవర్ అయితే ఉంది. ఎవరి దారిలో వాళ్ళు మనం ధర్మం చేసుకుంటూ ధర్మం తప్పకుండా న్యాయంగా మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అందరూ అక్కడికే చేరుతాం. అది క్రైస్తవుడా, లేకపోతే అక్కడ హిందువా, లేకపోతే అక్కడ ముస్లిం అనేది చూడరు. అక్కడ చూస్తాడు, ఏం చూస్తాడు, వీడు మంచోడా చెడ్డోడా, వీడు మంచి చేశాడా చెడ్డ చేశాడా అనేదే పరిగణలో తీసుకుంటారు. కాబట్టి మీ అందరికీ మళ్ళీ మరొకసారి హ్యాపీ క్రిస్మస్ తెలియజేసుకుంటూ ఎంప్లాయీస్ అందరికీ, ఎందుకంటే మీరందరం కూడా మా కుటుంబ సభ్యులే. ఐదు సంవత్సరాల పాటు ఇదే ఆఫీసులో నేను మీతో పాటు కలిసి చాలా మంచి పనులు చేసాం. ఈ తాడేపల్లిగూడెం అభివృద్ధికి మీ అందరి సహకారాన్ని అందించాం. అందరూ కూడా సహకరించారు. నేను కమిషనర్ గారు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.